దుర్గం చెరువు మీద వాళ్ళ అన్నయ్యదే ఉంది తిరుపతి రెడ్డిది, అది కూడా కూలగొట్టాక వెనక అట్లే. ముఖ్యమంత్రి అంటే అదే అనమాట.
hydra పనితీరు అయితే ఎక్సలెంట్ సార్.
ఎలా ఉందండి hydra పనితీరు? ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. hydra చేస్తుంది చాలా మంచి పని.
సో కంపల్సరీగా hydra చేసేది అయితే మంచి పని.
ఎలా ఉందండి hydra పనితీరు? ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, చాలా డిసిజన్ బాగానే ఉంది.
ఇప్పుడు hydra చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది. లేదంటే ఇంతకుముందు ఎట్లా మునిగిపోయినాయి, ఎట్లా అన్ని ఇళ్ళకు వాటర్ రావడం చేయడము ప్రతి ఒక్కటి కూడా ఇలా.
అతను చేస్తున్న ఒక మంచి పని, దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. అంతకంటే మనం ఎక్కువగా ఆయనకు లబ్ధి పొందుతుందా లేకపోతే ఇంకోటి వస్తుందా ఇంకోటి వస్తుందా అని కాదు.
hydra ఇప్పుడు ఈ పేరు చెప్తే ఎవరైతే చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాలు కబ్జా చేశారో వారి గుండెల్లో ఒక భయం మొదలైంది. ఎప్పుడు hydra బుల్డోజర్ తమ పైకి వస్తుందా, తమ అక్రమ నిర్మాణాలు కొట్టేస్తుందా అని ఒక ఆందోళన మొదలైంది. అయితే hydra పనితీరుపై జనాల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది? ఇప్పటికే కొన్ని విమర్శలు వస్తున్నాయి. తమ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తున్నారని కొంతమంది అంటే, లేదు పేదవాళ్ళని టార్గెట్ చేసి hydra వెళ్తుందని కొంతమంది అంటున్నారు. మరి ఆ బడాబాబుల పరిస్థితి ఏంటని మరికొంతమంది అంటున్నారు. అయితే జనాల్లో ఎలాంటి ఒపీనియన్ ఉంది hydra మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఎలా ఉందండి hydra పనితీరు? ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, చాలా డిసిజన్ బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద బిల్డింగ్ల కాడికి ఓకే, చిన్న చిన్న నార్మల్ పీపుల్ చిన్న చిన్న ఇల్లులు కట్టుకుని ఉంటారు. 20 ఇయర్స్ నుంచి కట్టుకున్న వాళ్ళని కూడా తీసేయడం అనేది కొంచెం బాగాలేదు. అంటే రీసెంట్గా తెలంగాణ రాకముందు కట్టుకున్న వాళ్ళకి ఓకే, తెలంగాణ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకి తీసేయడం గుడ్ డిసిజన్ అనమాట. నార్మల్గా మామూలు వాళ్ళ జోలికి పోవద్దు అనేది మా ఉద్దేశం. చిన్న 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 ఇల్లులు కట్టుకొని ఉంటారు, లేని వాళ్ళు, గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళు, వాళ్ళ జోలికి పోవద్దు అనేది మన ఉద్దేశం.
మామూలు జోలికంటే
ఒకవేళ వాళ్ళకి తీసేసినా వాళ్ళకి ఎక్కడన్నా ఉపాధి కల్పించి వాళ్ళకి ఇవ్వాలనేది మన ఉద్దేశం.
ఎలా అనిపిస్తుంది? ఇదేమన్నా ఒక పార్టీని కక్ష పెట్టారనిపిస్తుందా?
పార్టీ అనేది ఏం లేదు, డిసిజన్ అయితే గుడ్ బాగుంది, చాలా బాగుంది. కానీ ఒక పార్టీకి అనుకూలంగా అయితే డిసిజన్ లేవు, జనాలకి అనుకూలంగానే ఉన్నాయి, చాలా బాగుంది. సరే, పార్టీలకు అతీతంగా అయితే ఏం లేదు, మంచిగా ఉంది.
పార్టీని టార్గెట్ చేసినట్లేదు.
పార్టీల టార్గెట్ ఏం లేదు. ఇది ఇలానే ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ ఫర్దర్గా ఏంటంటే నెక్స్ట్ ఫర్దర్ పీపుల్ హైదరాబాద్లో వాటర్ ప్రాబ్లం రాకుండా, డ్రైనేజ్ ప్రాబ్లం రాకుండా ఉండదు అనేది ఒక ఉద్దేశం.
ఎలా అనిపిస్తుంది hydra పనితీరు?
hydra పనితీరు అయితే ఎక్సలెంట్ సార్. ఇది తప్పుదోవ పట్టకుండా ఒరిజినల్గా ఎలా అయితే నామ్స్ ప్రకారం ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళ వరకు కనుక 100% కనుక క్లియర్ అవుట్ చేయగలిగితే 100% ఇది మంచి ప్రోగ్రామ్ సార్. ఎందుకంటే తెలంగాణకి చెరువులే జీవనాధారం. చెరువు లేనప్పుడు తెలంగాణ లేదు. సో కాబట్టి ఆ చెరువులు కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మన అందరి మీద ఉంది. సో కాబట్టి ఇది ఎక్సలెంట్ ప్రోగ్రామ్ సార్. అసలు దీంట్లో అయితే ఎటువంటి డీవియేషన్ కానీ ఏం లేదు.
ఇది మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఎటువంటి రాజకీయాలకు కానీ ఎటువంటి అవినీతికి కానీ తావు లేకుండా ఇలాగే కంటిన్యూ చేసి సిన్సియర్గా కానీ ఎఫర్ట్ పెట్టి చేస్తే దీని కింద మంచి ప్రోగ్రామ్ అనేది తెలంగాణలో వేరే ఏ ప్రోగ్రామ్ లేదు సార్. సార్ 100% సక్సెస్ అవుతుందని కూడా మా ఎక్స్పెక్టేషన్ సార్.
ఏమన్నా వీళ్ళు వన్ సైడ్ వెళ్తున్నారు అని ఏమన్నా అనిపిస్తుంది?
అది ఇప్పుడే కాబట్టి ప్రజెంట్ ఇప్పుడైతే వన్ సైడ్ వెళ్తున్నట్టయితే ఏమి అనిపించట్లేదు సార్. బట్ కాకపోతే ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి అటెన్షన్ దాని మీద ఉంది. సో ప్రతి ఒక్కరి అటెన్షన్ దాని మీద ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే ఏ డీవియేషన్స్ అయినట్టయితే కనపట్లేదు సార్. బట్ లాంగ్ రన్లో అనేది మాత్రం ఎట్లా ఉంటుంది, గవర్నమెంట్ ఎలా చేస్తారు, ఈ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ వీళ్ళు కానీ కరప్షన్ అవ్వకుండా ఎంతవరకు నిజాయితీ చేస్తారు అనేది ఫ్యూచర్ చెప్పాలి సార్. ఇక
స్పీడ్ ఇక్కడితో అయిపోద్దా ఇంక ముందుకెళ్తుంది అనేది చూడాలంట.
అది చూడాలి సార్. ఎందుకంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు అంటే రోజుకు 2, 3 లేదంటే రోజుకు ఒకటే చేస్తున్నారు కాబట్టి ఇన్ ఫ్యూచర్ వెళ్తే మరి పొలిటికల్ యొక్క ప్రెజర్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఎవరికి క్లారిటీ లేదు కాబట్టి అది ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది అయితే మాత్రం ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేము సార్. ప్రోగ్రామ్ అయితే వాళ్ళు తీసుకుంది అయితే 100% మంచి ప్రోగ్రామ్ సార్. అది
దానివల్ల ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
100% ఉంటుంది సార్, 99% కాదు. ఎందుకంటే ఆక్యుపై చెరువులని తీసేయడం వల్ల వాటర్ సోర్స్ నిలబడటం వల్ల ఈ రోడ్లు ఇటువంటి వాటి నుంచి వాటర్ అనేది పోయి డ్రైనేజీలో కలవకుండా ఆ నీరెస్ట్ చెరువుల్లో కనుక వాటర్ వెళ్ళగలిగితే, వాటర్ కనుక స్టాగ్నేట్ అయితే, వాటర్ గ్రౌండ్ లెవెల్స్ పెరిగితే మాత్రం అది హైదరాబాద్కి 100% మంచిది సార్. అది నా పేరు వెంకటేశ్వరరావు.
మీరు ఎలా ఉంది?
హైడ్రా చేయాలండి, ఎందుకంటే చూస్తున్నాం కదా మనం ఫ్లడ్స్. సో హైదరాబాద్లో ఎక్కడ వర్షం పడినా కూడా విపరీతమైన ఫ్లడ్స్ వచ్చేస్తున్నాయి. సో ఈ కాలువలు గుంటలు అనేవి మనము అవి పూడ్చి ఎప్పుడైతే కట్టడాలు కట్టామో ఆటోమేటిక్గా బెదిరిలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో కంపల్సరీగా హైడ్రా చేసేది అయితే మంచి పని.
మరి విమర్శల మాట ఏంటి? విమర్శలు వస్తున్నాయి, పార్టీలు విమర్శలు చేస్తున్నాయి.
దోచుకునే వాళ్ళు విమర్శలు చేయకుండా ఏం చేస్తారండి? ఇప్పుడు కాలువల మీద అంత పెద్ద ప్రాపర్టీ నిర్మిస్తున్నారంటే వాళ్ళకి ఆటోమేటిక్ లాభం వచ్చేస్తుంది, దానివల్ల జనాలకు నష్టం అవుతుందని చెప్పి వాళ్ళు ఆలోచించారు కదా.
అంటే మీకు hydra ranganath గారు వెళ్తున్న విధానం ఏమైనా ఒక పార్టీ రెండు పార్టీని టార్గెట్ చేస్తున్నారని అనిపిస్తుందా మీకు?
పార్టీతో సంబంధం లేదండి, జనాలకు మంచి చేసేది ఎవరైనా సరే వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సి.
ఇప్పుడు అలా జరుగుతుంది హైడ్రా వెళ్ళే విధానం?
హైడ్రా కంపల్సరీగా. ఇప్పుడు నాగార్జున లాంటి పెద్ద వ్యక్తిని వాళ్ళు పట్టుకున్నారంటే సో ఇంకా వాళ్ళు ఇంకా మంచి చేసి ఇంకా ముందుకెళ్ళి మంచి మంచి కబ్జా చేసిన వాళ్ళందరినీ పట్టుకుంటారని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు యూత్లో ఎలా ఉందండి హైడ్రా పనితీరు చూస్తుంటే ఏమనిపిస్తుంది? మీరు ఏదో సినిమాలో చూస్తుంటారు కదా, చర్యలు తీసుకోవడంలో ఆ సినీ స్టైల్ కనిపిస్తుందా? ranganath వెళ్తున్న విధానం ఎలా ఉంది మీకు?
డెఫినెట్గా అండి, ఆయన మంచి ఆఫీసర్ అని అర్థమవుతుంది. సో ఎవరికి భయపడకుండా ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఆయన సో చేసే విధానం అనేది బాగా చాలా బాగుంది.
మీ రిక్వెస్ట్ ఏంటి, పబ్లిక్ రిక్వెస్ట్ ఏంటి హైడ్రా చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
నేచర్ని అయితే డిస్టర్బ్ చేయకూడదండి. నేచర్ని ఎప్పుడైతే డిస్టర్బ్ చేస్తామో అది మళ్ళీ మనల్ని డిస్టర్బ్ చేస్తుంది. సో నేచర్ నేచర్ లాగే వదిలేయాలి. ఎవరైతే ఈ కట్టడాలు కడుతున్నారో, కాలువలు కానీ చెరువులు కానీ మూసేసి దాని మీద కట్టడాలు కడుతున్నారో వాళ్ళు ఆపేస్తే బెటర్. ఎందుకంటే అది మళ్ళీ మనకే వస్తుంది తిరిగి.
ఇప్పుడు హైడ్రా వెళ్తున్న విధానం వీళ్ళు భయం వస్తుందా ఎవరైనా ఆక్రమించాలంటే?
డెఫినెట్గా వస్తుంది. సో ఎందుకంటే వాళ్ళు ఒక ప్రాపర్టీ ఏర్పాటు చేసుకుని దాని మీద పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసిన తర్వాత కంపల్సరీగా హైడ్రా అనేది కూల్స్తుందని తెలిస్తే వాళ్ళు ఎవరు కట్టరు. సో ఇది మంచి పనే.
కృష్ణ నా పేరు.
ఎలా ఉంది హైడ్రా పనితీరు, ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా మంచిగా చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే చెరువులు కబ్జాలు గిబ్జాలు గవర్నమెంట్ ల్యాండ్ పొలిటికల్గా ఇన్స్పిరేషన్ యూజ్ చేసి ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళందరూ తీసేసి పక్కన జరిపేసి బాగా ధైర్యంగా చేస్తున్నారండి. చాలా మంచి పని చేస్తున్నారు. సరే,
మరి కొన్ని విమర్శలు వస్తున్నాయి హైడ్రా మీద, అది రాజకీయ విమర్శలు,
మామూలుగా సార్ ఇక రాజకీయం అన్నాక విమర్శలు వస్తుంటాయి, కానీ బీద వాళ్ళని కొద్దిగా చూసుకొని ఎవరైతే ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద మినిస్టర్లు ఎమ్మెల్యేలు కబ్జాలు చేసినారో వాళ్ళందరినీ తీయడం చాలా మంచి పని సార్. అదే విమర్శ డేరింగ్ స్టెప్ సార్, చాలా మంచి స్టెప్ తీసుకున్నారు.
ఇది ఒక డేరింగ్ స్టెప్.
దానికి మొత్తం రాష్ట్ర ప్రజలు కూడా మొత్తం వాళ్ళకి హెల్ప్ చేస్తారు సార్.
ఏమనిపిస్తుంది స్పీడ్ చూస్తుంటే ఇంకా ముందుకెళ్ళేటట్టు కనపడుతుందా, ఎలా ఉంది?
పనితనం వెళ్ళేటట్టే ఉంది సార్, వెళ్ళేటట్టే ఉంది, వెళ్ళాలి కూడా. ఆక్రమించాలంటే భయమే కదా సార్. ఇప్పుడు ముందు ఎవరు కూడా స్టెప్ తీసుకోరు. వాళ్ళకు సహకరించిన అధికారులకు కూడా చర్య తీసుకోవాలి, అది కూడా ఉంది. ఎవరైతే వాళ్ళకు సహకరించి వాళ్ళకు భయపడి గవర్నమెంట్ ల్యాండ్లను వాళ్ళకు సర్టిఫికేట్స్ ఇచ్చి పర్మిషన్స్ ఇచ్చారో వాళ్ళ మీద కూడా స్టెప్ తీసుకోవడం మంచిది సార్. అదే మళ్ళీ ఒకసారి ఎవరు అట్లా అనధికారికంగా స్టెప్పులు తీసుకోరు, అట్లా ఉన్న వాళ్ళకు వలసు పలకరు సార్.
మీ పేరండి?
నా పేరు అంజాద్. అంజాద్.
ఇవన్నీ ఆక్రమణ తొలగించడం
పర్లేదండి, బాగుంది. అవి చేయాలి, ఎందుకంటే చెరువులు ఇట్లా ప్రజలకు అందరికీ ఇబ్బంది అవుతుంది. వాటర్ కూడా రోడ్డు మీదకి వస్తున్నాయి కదా, చేయడం బాగుంది, పద్ధతి బాగుంది చేయడం. ఇంకోళ్ళు కూడా ఎవరికైనా రేపు పొద్దున కబ్జాలు చేయాలన్నా కూడా ఎవరికైనా కూడా భయం ఉంటుంది కాబట్టి చేయడం బాగానే.
వస్తుందా? భయం వస్తుందా కబ్జా చేయాలంటే చూస్తుంటే?
కంపల్సరీ ఎవరికైనా భయం ఉంది, చేయాలన్నా కూడా భయం ఉంది కాబట్టి కంపల్సరీ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా రేపు పొద్దున కట్టాలన్నా చెరువులలో కట్టాలన్నా కూడా ఎవరికైనా భయం ఉంటుంది. చేయడం బాగుంది, చేయాలి, అదే కంటిన్యూ చేయడం బాగుంటుంది.
దీని వెనకాల ఏమన్నా రాజకీయ కక్షలు కానీ ఏమైనా కనపడుతున్నాయా పబ్లిక్ ఏమన్నా?
అదంతా రాజకీయం గురించి అసలు సంబంధం లేదు. ఎందుకంటే చెరువులు కాబట్టి వాటర్ ప్రాబ్లం, ఇప్పుడు ఎండాకాలం సమ్మర్ వచ్చిందన్న చాలా వాటర్ ప్రాబ్లం ఉంటుంది. అందుకోసం ఇది చేయడం చాలా బాగుంది, చేయడం మంచి పద్ధతి.
మరి దీనివల్ల పేదవాళ్ళు కూడా నష్టపోతున్నారు అని చెప్పి కొన్ని విమర్శలు,
పేదవాళ్ళకు నష్టం లేదు కదా, పేదవాళ్ళు అంటే ఇప్పుడు చెరువు మీద కట్టినప్పుడు ఇప్పుడు వాళ్ళకు కూడా రేపు పొద్దున ప్రాబ్లమే కదా, ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. ఎవరికైనా వాటర్ లేకుండా చాలా ప్రాబ్లం అవుతుంది కదా. చెరువులు ఉంటేనే వాటర్ వస్తాయి, చెరువులు లేకుండా కూడిపేసి కట్టేస్తే అప్పుడు వాటర్ రావు కదా.
నాలాలు చెరువులు మనుషులకు ముందుకు పోవడానికి కావాలి. హైడ్రా చేస్తుంది చాలా మంచి పని. హైడ్రా చాలా మంచి పని. We support Ranganath sir.
చాలా చాలా విమర్శలు వస్తున్నాయి, రాజకీయ విమర్శలు. ఏమనిపిస్తుంది పబ్లిక్కి?
సీఎం తమ్ముడికి కూడా నోటీస్ ఇచ్చారు కదండి. మరి ఆ లెక్కనైతే ఆపోజిట్ పార్టీకే ఇవ్వాలి కదా, ఓన్ పార్టీ వాళ్ళకి కూడా తీస్తున్నారు కదా. సీఎం తమ్ముడికి ఇచ్చారు, పట్నం మహేందర్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి కూల్ చేస్తా అన్నారు. మరి it's good, అందరినీ ఈక్వల్గా చూసి ఎక్కడ ఆక్రమణ ఉన్నా తొలగించడం చాలా మంచి పని. We support Hydra, support Ranganath sir, sincere sir.
ఎలా ఉంది ఆ డేరింగ్ స్టెప్, ఎలా ఉంది అసలు హైడ్రా పనితీరు ఎలా అనిపిస్తుంది ఇన్నాళ్ళ నుంచి?
చాలా బాగుంది. ఇనీషియల్గా రంగనాథ్ సార్ ఒక ఇంటర్వ్యూలో హైడ్రా అని చెప్పారు, ఎవరు తెలియదు. ఇప్పుడైతే ప్రకంపనలు Good, it's good.
ఎవరన్నా మళ్ళీ చెరువులో కట్టడాలు కట్టాలి అనే వాళ్ళు భయపడే పరిస్థితి ఉందా?
భయపడతారు డెఫినెట్గా. ఎందుకంటే ఒక కోటి ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక ఫ్లాట్ కొంటే కూల్ చేస్తే that will impact, right? So builders కూడా చాలా కేర్ఫుల్గా ఉంటారు. ఇక ముందు కూడా ఇది హైడ్రా కొనసాగాలి. ఏదో ఒక 6 months 1 year కాకుండా it will continue అయితే బాగుంటుంది.
ఎలా అనిపిస్తుంది సార్ హైడ్రా పనితీరు ఎలా ఉంది, ఎలా ఏమనుకుంటున్నారు పబ్లిక్?
పబ్లిక్ అయితే మనసులో మాట ఏంటంటే ఎప్పుడు చిన్నోడినే దెబ్బతీస్తున్నారు, పెద్దోళ్ళు దెబ్బతింటున్నారు కదా, ఈసారి అందరూ దెబ్బతింటున్నారంటే ఫర్దర్గా ఇది కొంతవరకు ఉపయోగపడుతుందేమో, అంటే కామన్ మ్యాన్ కూడా అందరూ ఒకటే అనే ఫీలింగ్ ఉంటుందేమో అనే ఫీలింగ్తో చేస్తున్నారు. చిన్న చిన్న మిస్టేక్ ఉండొచ్చేమో కానీ అల్టిమేట్గా గుడ్, బాగానే చేస్తున్నట్లు లెక్క. ఇంకా అంటే కొందరైనా కాకుండా ఎక్కడైనా ఇప్పుడు ఈవెన్ రోడ్ వైడింగ్లో ఉన్నాయి, అవి ఎవరైనా కావచ్చు, చిన్నోడు కావచ్చు, అవి ఫస్ట్ స్టార్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చేస్తున్నారు, అటు కాకుండా పబ్లిక్ పర్పస్ యూజ్ అయ్యేటట్టుగా ఇంకా అలాంటివి ఏమైనా ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది నా ఒపీనియన్.
రేవంత్ రెడ్డి ఈ హైడ్రా ఏర్పాటు కానీ ఈ వెళ్తున్న విధానం ఏమన్నా ఇది రాజకీయ లబ్ధి కానీ అది ఏమన్నా అనిపిస్తుందా జనాలకి?
ఒకటండి, మేబీ ఉండొచ్చేమో కానీ బట్ ఇప్పుడు దాని గురించి మాట్లాడకూడదు. అతను చేస్తుంది ఒక మంచి పని, దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. అంతకంటే మనం ఎక్కువగా ఆయనకు లబ్ధి చేకూరుతుందా లేకపోతే ఇంకోటి వస్తుందా ఇంకోటి వస్తుందా అని కాదు, చేస్తున్న పని అయితే ఒక మంచి పని, దాంట్లో మాత్రం నా పర్సనల్ ఒపీనియన్.
ఎక్కడ తప్పులు ఎంచడానికి ఏం కనిపించట్లేదు?
ఏం కనిపించడం లేదు. ఇప్పుడు మనకు పబ్లిక్గా తెలుస్తున్నాయి కొన్ని వాళ్ళు చేసినవి అన్నీ, దట్ అది విత్ ఎవిడెన్స్తో చేస్తున్నారు. అలాంటప్పుడు మనం ఏమి ఆలోచిస్తాం చెప్పండి? ఇప్పుడు ఎవరో చిన్న ఇల్లు కట్టుకున్నాడు పడేసిన అంటే ఓకే, దాని గురించి ఆలోచించాలి. నువ్వు ఎకరాల్లో కట్టుకొని నేను కరెక్ట్గా ఉన్నాను ఇవన్నీ అంటే ఎలా అవుతుంది? కాదు కదా. కాబట్టి రేవంత్ రెడ్డి కరెక్ట్గా చేస్తున్నాను నా ఒపీనియన్.
హైడ్రా వెళ్తున్న విధానంలో ఏమైనా రాజకీయ కక్షలు కనపడుతున్నాయా?
ఏం లేదు, రాజకీయ కక్ష అనేది ఏం లేదు. దానికి చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది మాకు కూడా. లేదు అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నిజాంపేటలో కూడా ఇప్పుడు హైడ్రా చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది. లేదంటే ఇంతకుముందు ఎట్లా మునిగిపోయినాయి, ఎట్లా అన్ని ఇళ్ళకు వాటర్ రావడం చేయడము, ప్రతి ఒక్కటి కూడా ఇలా ఇప్పుడు ప్రతి దగ్గర కూడా అన్ని ఇళ్ళకు వాటర్ రావడం చేయడము, నాలాలన్నీ మునిగిపోవడము, అన్ని దగ్గరికి ఇండ్లన్నీ కట్టడము చేయడము, దీనివలన అదొకటి. దానివలన ప్రాబ్లం అయితే ఏం లేదు, అది చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది.
మీ రిక్వెస్ట్ ఏంటి? మీరు చెప్పాలంటే ఏం చెప్పబోతున్నారు ranganath గారికి, హైడ్రాకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనైతే చేస్తుంది కరెక్ట్ అనే చెప్పగలుగుతున్నాను నేను. ఇది చేయడమే కరెక్ట్. ఇప్పుడు అలాగ ఉంటేనే ఇప్పుడు వాటర్ అనేది ఎక్కడ వచ్చే వాటర్ అక్కడికి వెళ్ళిపోవడం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరి ఇండ్లకు వాటర్ రావు, ఏం రావు, ఏం రాదు, మొత్తం ముప్పు అనేది అసలు అనేది ఉండదు.
ముంపు ఉండదు.
అది.
పేరండి?
శ్రీనివాస్ రెడ్డి నా పేరు.
ఏమనిపిస్తుంది హైడ్రా గురించి? ఏమనుకుంటున్నారు జనం?
హైడ్రా గురించి చాలా మంచిదండి. వర్షం పడితే అక్కడ నీళ్ళు అక్కడ ఆగిపోతున్నాయి, అది అనేది అడ్డం లేకుండా మొత్తం తొలగిస్తున్నారు. చిన్న పెద్ద అనేది ఏది అక్రమంగా ఉందో మొత్తం కూలగొడుతున్నాడు. అది మంచి పని అనమాట. ఇప్పుడు దుర్గం చెరువు మీద వాళ్ళ అన్నదే ఉంది తిరుపతి రెడ్డిది, అది కూడా కూలగొట్టాక వెనక అట్లే. ముఖ్యమంత్రి అంటే అదే అనమాట. దాని గురించి ఇబ్బంది లేదు. పేదలకు ఇబ్బంది ఉంది కాబట్టి కూలగొడుతున్నాడు, పేదలకు ఇబ్బంది ఉంది కాబట్టి కూలగొడుతున్నాడు, అంతేకాని దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అది మంచిది. అది
పేదవాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు, పెద్దవాళ్ళని పట్టించుకో.
పేదోళ్ళని ఏం లేదు. పేదోళ్ళని అంటే ఇప్పుడు పేదోళ్ళు అట్లా, ఇప్పుడు పెద్దోళ్ళు కూడా కూలగొడుతున్నారు. ఇప్పుడు బొబ్బరి జోన్లు ఇప్పుడు పేదోళ్ళు ఉన్నాయి అన్నారు, ఎకరం కట్టి తప్పదు ఇంకా. కాకపోతే వాళ్ళకి ఏడకోసారి చూపెట్టాలి. పేదోళ్ళు కూలగొడుతున్నారు కాబట్టి అది ఏడోసారి ఆయన చూపెట్టాలి. ఒక ముఖ్యమంత్రి అన్నోడు పేదోళ్ళు ఇట్లా కూలగొడుతున్నారు కాబట్టి ఏడోసారి చూపెడితే వాళ్ళు బతుకుతారు, వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు. అది ఇవ్వాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నా.
అది స్పీడ్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఏడోసారి గవర్నమెంట్
ఇలా ముందుకెళ్తుంది అనిపిస్తుందా, లేదంటే 3-4 ముచ్చట అనిపిస్తుంది? హైడ్రా
3-4 ముఖ్యాన్ని చెప్పలేము, ఇంక 2 రోజులు పోతే కానీ చెప్తాం. అదేదో మంచి మంచి ఇప్పుడు ప్రతిపక్షాలు మొత్తం ఏదో మాట్లాడుతున్నాయి, ఏదైతే ఏ పరిస్థితులు కూడా వెనక తగ్గేదే లేదంటుండు. అది అయితే పేదలు గుడిసెలు పడేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కంపల్సరీ గవర్నమెంట్ ఆడోసారి ఇల్లు చూపెట్టాలి. సింగిల్ బెడ్రూమ్లు ఎక్కడో సారి చూపెట్టాలి. చూపెట్టాలని ఆదుకుంటే మంచిది, ఇంకా మంచోడు అవుతాడు.
మీ పేరండి?
నా పేరు రంగా.
కదా హైదరాబాద్లో ఎక్కడైతే చెరువులు ఆక్రమించుకున్నారో అవన్నీ కొట్టేస్తుంది. ఎలా అనిపిస్తుంది పబ్లిక్లో? ఎలా ఉంది హైడ్రా పనితీరు మీద?
యా, బాగానే ఉందండి. కానీ మధ్యలో ఎవరన్నా అనవసరంగా అమాయకంగా నష్టపోయే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తే బాగుంటుంది. It's good thing చేయడం అనేది.
రాజకీయ నాయకులు విమర్శలు చేస్తున్నారు కదా, కొంతమంది ఇది అన్యాయం అంటున్నారు, కొంతమంది మిగతా పార్టీల వాళ్ళు.
వాళ్ళు ఏదో యా పొలిటికల్ బెనిఫిట్ కోసం అంతే. ఇదంతా చేసేది వాళ్ళే ఫైనల్గా. ఇలా జరగడానికి కారణం వాళ్ళు.
టి రుక్కారెడ్డి.
రుక్కారెడ్డి గారు, ఎలా ఉందండి హైడ్రా పనితీరు? ఎలా అనిపిస్తుంది అసలు హైదరాబాద్?
అంటే సబ్జెక్ట్ బాగానే ఉంది. ఇప్పుడు ఖర్చు పెట్టి ఇంతకాలం నుంచి చేసిర్రు, ఇంతకాలం నుంచి ఇప్పుడు అంతా అవేంటి పర్మిషన్లు ఇచ్చిర్రు, డబ్బులు ఖర్చు పెట్టి నష్టపోతురు కదా. అయితే ఏంటంటే ఇది బాగానే ఉంది, ఇక్కడ నుంచి కబ్జాలు కాకుండా చూడాలి. సబ్జెక్ట్ ఓకే, అది నష్టపోతున్నారు కదా, అప్పుడు పర్మిషన్లు ఇస్తేనే కదా కట్టిర్రు. అది
అంటే ఇది పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా?
అమ్మ తీసుకోవాలి కదా, అది నేను చెప్పేది.
అంటే ఇప్పటి వరకు కూడా ఈ విధంగా హైడ్రా లాగా ఒక దానికి హైడ్రా కమిషన్ ఏర్పాటు చేయడం, ఈ విధంగా ఎక్కడైతే ఆక్రమణ తొలగించడం ఇంతకుముందు లేదు.
లేదు
ఇప్పుడు చాలా విమర్శలు కూడా వస్తాయి పార్టీల నుంచి.
వస్తా అంటే అదే ఇప్పుడు అప్పుడు పర్మిషన్లు ఇచ్చారు రెవెన్యూ, ఇప్పుడు వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని నేను చెప్పేది.
ఎందుకనేది ఏమనిపిస్తుంది అంటే పబ్లిక్లో ఎలా ఉంది ఈరోజు? అదే అంటే రేవంత్ రెడ్డి ఏదో కమిషన్ల కోసం ఒక కక్ష కట్టి చేస్తున్నాడు అనిపిస్తుందా, లేదు గవర్నమెంట్ సరైన డెసిషన్ అనిపిస్తుంది? అంటే
అంటే రేవంత్ రెడ్డి కక్ష కట్టి చేస్తే వన్ వేలో వెళ్ళాలి, అందరికీ కొడుతున్నాడు కదా. ఇప్పుడు నాది నీదని చూడకుండా అందరు వరుస బట్టి వెళ్తున్నాడు. అదే నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు అయినా ఏవో అయినా దానికి ఏదో గవర్నమెంట్కు పెనాల్టీ కట్టించుకోవడం ఏదో చేయాలి. ఇప్పుడు కట్టిరు కదా, కులగొడితే ప్రయోజనం లేదు. గవర్నమెంట్కి పెనాల్టీ కట్టించుకొని ఇక నుంచి మిగతాయి కబ్జాలు కాకుండా చూస్తే బాగుంటుంది అన్న కోరిక.
అంటే ఉన్నటిని కూల్చేయకుండా.
కూల్ చేయకుండా.
చాలా చోట్ల పేదోళ్ళని టార్గెట్ చేస్తున్నాడు, పెద్దోళ్ళని వదిలేస్తున్నాడు హైడ్రా.
పెద్దోళ్ళు పేదోళ్ళు ఏం లేదు, అంతా చేస్తున్నాడు, అందరినీ చేస్తున్నాడు సార్.
అవన్నీ అనవసరం.
ఎలా అనిపిస్తుంది హైడ్రా కొట్టివేతలు కానీ ఇవన్నీ ఆక్రమణలు తొలగించడం ఎలా ఉంది?
బాగానే ఉందండి. అంటే కబ్జా చేసిన వాళ్ళకు ఏమంటారంటే ఆల్మోస్ట్ చాలా చెరువులన్నీ కబ్జాలే ఉన్నాయి ఆల్మోస్ట్. సో వాటర్ ప్రాబ్లం, దానివల్ల వాటర్ ప్రాబ్లం వస్తుంది, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఆ ఇష్యూ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే హైడ్రా అయితే ఉండాలి.
ఇప్పుడు రాజకీయ నాయకులు బీజేపీ ఒక రకంగా మాట్లాడుతుంది, బీఆర్ఎస్ ఒక రకంగా మాట్లాడుతుంది. నిజంగా రేవంత్ రెడ్డి దగ్గర రాజకీయ కక్ష కనపడుతుంది అనిపిస్తుంది పబ్లిక్లో ఎలా ఉంది?
లేదు లేదు లేదు, ఎలాంటి కక్ష లేదు. అలాంటి ఇప్పుడు రేవంత్ రెడ్డిది అంటే ఫస్ట్ కూల్చింది కాంగ్రెస్దే కదా, దాంట్లో రేవంత్ రెడ్డి ఎలా ఉంటాడు మరి? అలా అనుకుంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూల్చోద్దు కదా. సో ఫస్ట్ స్టార్టింగ్ అయ్యిందే కాంగ్రెస్ పార్టీ నుంచి. సో దాంట్లో అయితే ఏం లేదు, ఎలాంటి కక్ష ఫలితాలు అయితే లేవు.
పబ్లిక్ సైడ్ నుంచి హైడ్రాకి చెప్పాలంటే ఏం చెప్పబోతున్నారు?
ఇదైతే మంచి, ఇదే దీని పరంగా అయితే నేను మంచిదే అంటున్నాను, ఇది ఉండాల్సిందే అని నేను.
చాలా చోట్ల పెద్దోళ్ళని టార్గెట్ చేస్తున్నారు, పెద్దోళ్ళని టార్గెట్ చేయాల్సింది పేదవాళ్ళని టార్గెట్ చేస్తున్నారని కొన్ని విమర్శలు వస్తున్నాయి.
ఉన్నది మరి పెద్దోళ్ళదే కదండి, పేదోళ్ళు ఎందుకు కబ్జా చేస్తారు? దాంట్లో ఉన్నోళ్ళు పెద్దోళ్ళు కాబట్టి పెద్దోళ్ళనే టార్గెట్ ఉంటుంది. మరి పేదోళ్ళకి టార్గెట్ ఉంటుందా? పేదోళ్ళు ఎక్కడ కబ్జా చేశారని? కబ్జా ఎక్కడ లేదు కదా. సో పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి పెద్దోళ్ళదే అనుకుంటారు. ఇప్పుడు ఒకవేళ పేదవాళ్ళది ఉంటే పేదవాళ్ళది అంటారు, కానీ పేదవాళ్ళు ఎవరు కబ్జా చేయలేదు కదా.
హైడ్రా పనితీరు అయితే మీరు సమర్థిస్తారు?
సమర్థిస్తాను.
మీ పేరండి?
రవీందర్.
చూసారుగా ఆక్రమణదారుల్లో దడ పుట్టిస్తున్న హైడ్రాపై జనంలో ఎలాంటి ఒపీనియన్ ఉందో. శేష ABP Desam, Hyderabad.